Hi friends, good morning. Good morning ఏముంది రెండు మధ్యాహ్నం అయిపోయింది. రాత్రి అత్తమ్మని పంపించాం కదా, అత్తమ్మని పంపించాము తెల్లవారుజామున మూడు గంటలకి అత్తమ్మని పంపించాం కదా.
రాత్రిగా తెల్లారుగా దా దా దా.
అత్తమ్మని పంపించిన తర్వాత కొద్దిగా రెస్ట్ కావాలి అని అనుకున్నాం, కానీ ప్రిన్స్ అమ్మ స్కూల్ ఉంది కదా, మళ్ళీ పొద్దున్నే లేచి ఇద్దరం ప్రిన్స్ అమ్మని రెడీ చేసి ఇక వీడియోలు అనేది ఏం పెట్టుకోలేదు, వీడియో ఏం తీయలేదు. అప్పటికే ఓపిక లేదు, మొన్న నిద్ర లేక అలసిపోయి రాత్రి సరిగ్గా నిద్ర లేక నిద్ర లేకుండా అయిపోతుంది. ఇక ఇప్పుడైతే మొన్న బుక్స్ కోసం వెళ్ళాము, తర్వాత రా అని చెప్పేసి అన్నారు కదా.
పప్పు వేయించుకుంటా.
కర్రీ ఏం వండలేదు, అన్నం వండింది.
నాకైతే పడుకుంటే ఎక్కడా పోయిద్దో ప్రాణం అన్నట్టుంది. మొన్న పసుపుల దగ్గర నుంచి నిద్ర కరువు కరువుగా ఉంది.
ఇంకా లెగటాలు గివటాలు ఏం లేవు, లేసామనే కానీ బ్రష్ చేసే ఓపికలో ఏం లేవు. టీ పెట్టుకున్నాం, తాగాము. ఇగాను నా గురించి ఇలా చెప్తున్నా, ఆమె బ్రష్ చేసింది, నేను బ్రష్ చేయలేదు, ఏం చేయలేదు.
నేను చేసా బ్రష్ ఓవరాక్షన్.
లెగిసాను, పనులు వస్తే పనులతో మాట్లాడాను. అత్తమ్మని దింపొచ్చా కదా, నాకు కళ్ళు ఇది అవ్వట్లేదు. మీకు రా చూసుంటారుగా వీడియోలో, మస్తు ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇంకెళ్ళి ప్రిన్సమ్మకి బుక్స్ అవి తీసుకొని రావాలంటే మొన్న వెళ్ళాం కానీ ఆ రోజు అవ్వలేదు పని. ఇంక ఇప్పుడు వెళ్తాను. తను పప్పుకి వెళ్ళింది కదా, క్యారేజ్ కట్టేలో వెళ్ళి బ్రష్ చేస్తాను, పని అయిపోద్ది నాకు. రాగానే అన్నం తినొచ్చు, ఆకలేసేస్తుంది. వస్తే అప్పుడు అవసరం అయితే కర్రీస్ పాయింట్ నుంచి అన్న తెచ్చుకుంటాం. బాగా నీరసంగా ఉంటుంది అసలు, నిద్ర అనేది ఎంత మైనస్ అర్థమైపోతుంది. వాటర్ బాటిల్ అంటే స్కూల్లో ఎత్తారంటే
ఇక్కడ తీసుకొచ్చాను, ఇప్పుడు తిన్నంతసేపు ఆ నీళ్ళు తాగిస్తాను.
సపోతే బయలుదేరే ఉండండి. ఇక మళ్ళీ అందరూ గ్రూప్ కూర్చొని ఫోన్ చేస్తున్నారు. ఏది అందరూ అన్నారా? ఏదో అందరికీ పోయినట్ట. ఇదిగోండి బుక్స్ కోసం వచ్చాం కానీ బుక్స్ ఏం తీసుకోవాలా. ఈవినింగ్
పే చేశాను, నీకు పంపిస్తా అన్నాడు.
ఏం తీసుకుంటున్నా?
గోంగూర పప్పు అదొకటేనా?
ఆ?
అదొకటేనా?
ఆ. దొండకాయ తినం, క్యాబేజ్ టమాటా తినం.
ఏం కావాలో తీసుకో.
థమ్స్అప్ అవి లేవా అండి సీసాలో?
మామూలుగా మనం కోక్ తాగామనుకో ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇదనుకో పది రూపాయలే, పన్నెండు రూపాయలు సీసాలో తాగితే. ప్లాస్టిక్ తీసుకుంటే ప్లాస్టిక్ కూడా కాస్ట్ వేస్తారు కాబట్టి మీకు twenty five rupees, twenty rupees ఎంత వేరియేషన్. మీ ఊళ్ళో కూడా ఇలాగే అమ్ముతారా? కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇదిగో మామిడికాయ పచ్చడి, ఏదో కూర, పప్పు. నెక్స్ట్ నంచుకోవడానికి ఎన్ని ఉన్నాయో చూసారా? ఇదొక పొట్లమా, ఇదొక పొట్లమా, ఇదొక పొట్లమా, ఇదొక పొట్లమా, ఇదొక పొట్లమా, ఐదు పొట్లాలు.
మా పొట్లాలు.
ఇప్పుడు ఒరే తెచ్చుకున్న ఇరవై రూపాయల కూరకి యాభై రూపాయలు నంచుళ్ళారా అని అనుకుంటారు. ఇక్కడ మనీ కాదండి, టైము. ఇంకోటి ఇల్లంతా గందరగోళంగా ఉంది, హడావుడి హడావుడి అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఈరోజు కాదు, ఇక రేపే నీట్గా ఇల్లంతా మళ్ళీ ఒక వరుస శుభ్రంగా సర్దుకుంటాం.
ఫంక్షన్ అని ఇల్లు సర్దాం, ఫంక్షన్ అయిపోయింది, అంత చిందరవందర అయిందని మళ్ళీ ఇల్లు. ఇంక ఇది ఏమంటారు నిరంతర
ఇది తాత్కాలికమైనా కానీ నిరంతరంగా కొనసాగుతుంది.
అది. అబ్బా భలే చెప్పావు బుజ్జి.
అది క్లీనింగ్ సెక్షన్ మొత్తం పెట్టుకుంటాము. రేపు మొత్తం ఒకసారి మళ్ళీ ఇల్లంతా క్లీన్ వాష్ చేసానుకో, ఆఫ్టర్ రెయిన్ బిఫోర్ రెయిన్ లాగా చేస్తాం, మొత్తం క్లీన్ వాష్ అయిపోద్ది.
మళ్ళీ తినేసి కంటి నిండా నిద్ర.
తినేసి ఒక రెండు గంటలు నిద్రపోయాం అనుకోండి, కొద్ది బాడీకి రిలాక్స్గా ఉంటుంది.
ఈలోపు ప్రిన్సి ప్రిన్సీ వస్తుంది, ఆమె ట్యూషన్ రెడీ చేసి ట్యూషన్ పంపించేసి కొంచెం సర్దితే సర్దుతాను ఈ పూట.
మీ ఏం కూరలండి కామెంట్ చేయండి.
అది గోంగూర పప్పు
ఎవరిదన్నా గోంగూర పప్పు సేమ్ పించ్ కలిస్తే కనుక సేమ్ పించ్ అని పెట్టండి. వీడియోని మటుకు దయచేసి లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మధ్యాహ్నం వెళ్తే ఇవ్వలేదు కదా బుక్స్. అరే ఒరీడు ఆనందం, అరే కొత్త బుక్స్ అంటే అంతే ఆనందం ఉంటుందిరా. అరే ఏది చూడు రే ఖర్జూరాలా.
బాగుందా? వీడికి కూడా నచ్చినాయి ఇవి.
ఫ్రెండ్స్ ఇదిగో మధ్యాహ్నం వెళ్ళా కదా, బుక్స్ తేలేదు, తర్వాత ఇస్తా అన్నారు కదా, ఇదిగో వెళ్ళి తీసుకో.
నీ కాదురా అక్కకి.
ఒరే ఒరే గుండు, నువ్వు కెలకడానికి కాదు నాన్న బావా. ఇంకోటి కూడా వెనకమాల చిరుగుంది బావా, వెనక్కి తిప్పు, అదిగో పైన
అయితే మారుద్దాం, తీసుకెళ్ళి ఇచ్చేద్దాం.
చిరుగున్నాయండి. అవసరమైతే ఈ వీడియోనే చూపిద్దాం మేడం, ఇదిగో చిరుగుంది మేడం అని చెప్పేసి అమ్మా.
ఒకటి చూపిస్తా, నువ్వు నేను.
సో ఫ్రెండ్స్ ఇదిగో తీసుకొని వచ్చానమాట బుక్స్ అట్టలు ఇచ్చారు. ఇప్పుడు
లేకపోతే ఇది ఇట్లా, ఇది నేను ఇట్లా.
నేమ్ కూడా దాని మీద రాసుకోవచ్చు కదా బావా, ఇంక దాన్ని సపరేట్గా అంటించే పని లేకుండా కొంచెం కలర్ఫుల్గా ఇస్తే బాగుండే. వైలెట్ కలర్ వేయాల్సింది దాని మీద, పిల్లలంటే ఇంట్రెస్టింగ్గా ఉంటారు. ఇప్పుడు బుక్ మీద రాలా వైలెట్ కలరు,
మ్యాథ్స్ ఏమా ఇవి.
వాళ్ళకు కొంచెం సరదాగా ఉంటుంది.
మ్యాథ్సా?
సో వీళ్ళకి అట్లా వేయాల్సి ఉంటుందండి.
అసలు మా ప్రిన్స్ అయితే నిద్ర కూడా పోనీయట్లేదు మమ్మల్ని.
మరి అందరు తెచ్చేసుకున్నారు కదా బుజ్జి, అలాగే ఉంటుంది లేరా.
వామ్మో, ఆమెకి ఎందుకు ఆపాం బుజ్జి?
తెలుసురా సెకండ్ క్లాస్కి ప్రమోట్ చేస్తారా ఫస్ట్ క్లాసా, కానీ వాళ్ళకి అవన్నీ అనవసరం కదా, అందరు కొనేసుకున్నారు.
హ్యాపీ ఫాదర్స్ డే అంట మీ పప్ప.
నువ్వు ఆ సైజు సేమ్ ఉంది, మీ పప్పది నీది.
మోహన్ బా, అసలు నా కూతురు ఎంత సంబరపడిపోతుందండి. అదిగో అయ్యి డ్రాయింగ్ చేసే బుక్స్ వచ్చినాయి అంట అందులో.
ఆగురా.
ఏమా హ్యాపీగా ఉందా? చూడు ఇటు ఇటు చూడరా, నేను మాట్లాడమల్లా ఇటు చూడమన్నా, నీ మొహం చూపిద్దామని చెప్పేసి మొహం వెలిగిపోతుంది.
చెమ్మ చెక్క చరడేసి మొగ్గ అట్లు పోయి అరిగి జమ తెల్ల ముగ్గులే చందమామ రావే, చందమామ అమ్మా, చందమామ రావే.
ఆపండ్రా రే, వద్దులే పోరా రే, వద్దుమా.
చూడు
సడన్గా ఎవరు ఈ హ్యాకరు అది ఇది అనుకుని భయపడతారేమోనండి. అమ్మో బాబా పక్కన ఉండు, ఆపరా రే. ఫ్రెండ్స్ ఇదిగో
నిన్ను కొట్లా, ఆ హ్యాకర్ని కొట్టా. మళ్ళీ పెట్టుకో.
ఫ్రెండ్స్ ఇదిగో మావిడ త్వరలో ఇల్లు ఖాళీ చేస్తున్నాం కదా, అందుకోసం చెప్పేసి ముందుగానే బట్టలు అవన్నీ సర్దేసుకుంటుంది అనమాట. ఇంతకుముందు నా అవి బట్టలు అటు ఉండేవి, ఆ ర్యాక్లో తీసి ఈ ర్యాక్లోకి మార్చారు. ఇదిగోండి బాక్స్ ప్యాకింగ్లు అయితే చేస్తున్నాం. రే తప్పుకో,
నాకు కొడుతుంది.
ఎవడ్రా నువ్వు మా ఇంట్లోకి వచ్చా? కొట్టు బావా కొట్టు, దొంగనా కొడుకు ఎవడ్రా నువ్వు? బెల్ట్ తీసుకో బాబాయ్, బెల్ట్ సుత్తి సుత్తి, అరే సుత్తి మేకులు తీసుకో, కొట్రా కొట్టు కొట్రా కొట్రా, ఏయ్ ఏయ్ ఓరు బాబాయ్, ఒరే నిజంగా వచ్చేస్తారు రాళ్ళు.
ఎవరైనా అయ్యయ్యో కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు.
సో అయితే ఇదిగోండి బాక్స్ అన్ని ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట.
వచ్చాను కదా నేరుగా ఎలా వస్తాను?
ఎవడ్రా నువ్వు? ఒక ఇద్దరు ఆడ ముగ్గురు కాదు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న ఇంట్లోకి ఎలా వచ్చాడు రాడు? లక్కీగాడు ప్రిన్సీ నువ్వు కొట్రా కొట్టు, వద్దు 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 నా తీసే, లక్కీగాడు చూస్తే భయపడతాడు.
వద్దు, భయపడిద్ది. తీసే తీసే, జ్వరం వస్తుంది.
సో ఫ్రెండ్స్ ఇదిగో బాక్స్ అయితే ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. ఆ రెండిట్లో ఒక దాంట్లో బట్టలు, ఈ దాంట్లో ఏమో ఆడుకునే బొమ్మలు ఇవన్నీ పెట్టాం. కాలు పెట్టి ఇలా దగ్గర నొక్కాలంటే ఇవి ఇక్కడ ఇచ్చాడు ఫుట్ ప్రింట్.
అలా నొక్కొద్దనేది ఇంటూ మారుతుంది.
పోయినసారి మేము బౌల్స్, గరిటెలు, కిచెన్ ఐటమ్స్ సంబంధించి ఇందులో పెట్టామని పోయినసారి రాసుకున్నాం.
లేదు
మళ్ళీ ఇప్పుడు ఇక ఇక మీద ఇలాంటి రాసే అవకాశం రాదండి, అయిపోయింది ఇంక ఇంతటితో. సభకు నమస్కారం. మనం
అమ్మో, ఈ ఇల్లు మారే పనే ఉండదు అనమాట. నా సొంత ఇంట్లోకి నేను వెళ్తున్నాను.
మన ఛానల్లో చూస్తారనుకో మీరు ఎన్ని హోమ్ టూర్లు ఉంటాయో మనవి, ఆరో ఏడో ఉంటాయి.
దేవుడా, ఎన్ని ఏం లేవులే, ఇదే ఒకటి, అది ఐదు, అది మూడు, మూడే ఉంటాయి. ఆహా, ఆలమూరులో తీసింది నాలుగు, మా అమ్మోళ్ళది ఐదు, ఐదు అది కూడా కలిపి ఐదు, ఆరు,
రేకుల షెడ్డు, పైన ఇల్లు, ఎవరికో ఇల్లు చూడడానికి ఇల్లు అదొకటి తీసాం.
ఆరు, ఏడు.
ఆంటీ ఆంటీ వాళ్ళ ఇల్లు తీసామా? అది మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు నువ్వు పుట్టిన ఇల్లు అని చెప్పి తీసామా? మీ తాత వాళ్ళ ఇల్లు తీసామా?
సరేరా, తప్పు అయిపోయింది, నువ్వు అన్నదే కరెక్ట్, సారీరా.
మరి ఇన్ని ఇన్ని పెట్టుకొని ఏంట్రా నువ్వు? సరేనండి ఇంక ఏదైతే ప్యాక్ చేసుకుందాం.
వద్దునా వద్దు, చెల్లి భయపడి
వద్దుమా పెట్టుకోకు, వాడు భయపడుతున్నాడు అంటే లోపలికి వెళ్ళి తీసుకొని.
అదంటే ఇచ్చేసి.
సరేనండి ఇవన్నీ ప్యాక్ చేసుకుని.
ఒకటి రెండు మూడు నాలుగు, స్టార్టింగ్లో నాలుగు బ్యాగులే, నాలుగు బాక్సులు అయితే కంప్లీట్ అయినాయి. ఇవన్నీ ఇంక రోజు మాకు అడ్డు వస్తానే ఉంటాయి అనమాట. ఇవి సర్దుకుంటూ ఉంటాము, ఎక్కడ సర్దినా ఎక్కడే పెట్టేస్తాం అనమాట. సో ఇలా అడ్డు వస్తూ ఉంటాయి, చూడాలి. కానీ మ్యాక్సిమం ఇక్కడ నుంచి అక్కడికి మోసుకొని వెళ్ళేటట్టుగానే పెట్టుకుంటాం అనమాట. మ్యాక్సిమం స్టోర్ కేస్ ఉంది కదా పైన, స్టోర్ రూమ్, స్టోర్ కేస్ అంటున్నాను, స్టేర్ కేస్. అది స్టో స్టేర్ కేస్ని స్టోర్ రూమ్ని రెండు కలిపి స్టోర్ కేస్ చేశాను. సో కలుపుకొలుతాను అంటే ఇదేనమాట. పైన స్టోర్ రూమ్ ఉంది కదా, మ్యాక్సిమం అందులోకి పంపించేస్తాము చాలా వరకు.
ఇదిగో భయ్యా టీ షర్ట్.
ఇల్లు కొంచెం నీట్గా ఉంచుతాము ఇక నుంచి. అక్కడ నీట్గా కాదు, ఖాళీగా ఉంచుతాం. లేకపోతే ఇదంతా ఈ అమ్మ ఇందులోకి వస్తే బట్టల షాప్లోకి వచ్చినట్టు ఉంటుంది. అందులోకి వెళ్తేనేమో ఏదో షాప్లే. సర్లే
చెప్పయ్యా, నేను నోటికి వచ్చింది చెప్పు.
నేను చెప్పేటప్పుడు నా నోటికి వచ్చి నేను చెప్పకుండా నీ నోటికి వచ్చి నేను ఎలా చెప్తానే పెట్టించారా. కానీ
బాలే
ఫ్రెండ్స్ ఇదిగో చాలా వరకు సర్దేసిందండి. ఇప్పుడేమో డ్రెస్సింగ్ టేబుల్ సర్దుకుంటుంది, అంటే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. మన ఫంక్షన్లో అయినాయి కదా, మీకు చెప్పా కదా మొత్తం కొద్దిగా సర్దేది ఉందండి. తర్వాత వచ్చే వ్లాగ్ క్లీనింగ్ తీస్తామని చెప్పేసి ఇదిగోండి మొత్తం ఈ అయితే రఫ్గా క్లీన్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఇదిగోండి ఈ ర్యాక్ ఏమో మడత పెట్ట బావా, ఈ మడత పెట్టావనే ఈరా.
మొత్తం మడత పెట్టి పెట్ల పెట్ల అయ్యి అవి మడత పెట్ల అవి క్లాత్ మామూలు క్లాత్
ఇదిగోండి ఈ కింద ర్యాక్ మొత్తం మడత పెట్టేసి సర్దుకుంది. ఈ పై ర్యాక్ మడత పెట్టి సర్దుకుంది, అవి కూడా మడత పెట్టింది. నా బట్టలన్నీ అక్కడ ఉండే అనమాట. ఈ నా బట్టలు ఇక్కడ ఉండే అనమాట. ఆ ప్యాంట్లు మొత్తం అవి తీసేసి మొత్తం అక్కడ సర్దింది. అది ఏదో పెద్ద ఐఫిల్ టవర్ లాగా లేపింది పైకి బర్రమని. ఒక్కటి పడ్డదనుకో ఈ సందులో మొత్తం పడతాయి. ఇదిగోండి ఆ పైన ఆమె పెట్టుకుంది. అందులో ఏమో నా హుడ్డీస్ ఉన్నాయి, అవి మ్యాక్సిమం వాడలేండి ఆ ఇంటికి వెళ్ళేంత వరకు. ఇందులో ఏమున్నాయో తెలియదు. ఏమో అజ్మీరాకు సంబంధించిన చీరలు అనమాట. పైన రెండు బాక్సులు అవి పెట్టేశాము. తర్వాత ఇగో ఇవన్నీ గోడ కట్టాము. మన ప్రభాస్ సినిమాలు గోడ కడతారు కదా, అలా కట్టింది అనమాట ఇక్కడ గోడ. ఈ ర్యాకులు మొత్తం ఖాళీ అయిపోయినాయి. మ్యాక్సిమం ఇందులో చాలా వరకు తీసేసే ఉన్నాయన్నమాట. సో తీసేస్తాము. ఇంకా ఈ బావ ఈ సర్దాలా బావా?
అయ్యి
ఇయ్యి అయ్యి అవి సర్దాలంట.
అవి సర్దాల రేపు ఒక రోజే పెట్టుకుంటే లోపల పెట్టుకున్నాను.
వద్దు, నువ్వు ఒక్కరోజు చేసి నాలుగు రోజులు పని చేయ, అది నాలుగు రోజులు మూలన పడితే నువ్వు ఒక్క రోజుకి నేను నాలుగు రోజులు పనులు చేయాలి ఇంట్లో.
ఏం పాడట్లేదు అయ్యా, బో చేస్తాడు అసలు. ఎప్పుడే
ఊపిరి ఆడకుండా చేసిద్దండి, ఒక రోగం వచ్చేటట్టు చేసిద్ది, మామూలుగా చేయదు.
చెప్పు.
కాదా? సరే ఏం చేయదండి, అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా చేసుకుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో అక్కడ బట్టలు అయిపోయినాయి కదా, ఇప్పుడు వంటగదిలోకి వచ్చిందనమాట. వంటగదిలో సర్దుతుంది. నేను ఏదో వీడియో తీస్తున్నాక ఖాళీగా ఉన్నానని కనిపించానంట. ఇదిగో నా మొహాన ఈ గుడ్డ ఒకటి వేసి ఈ రెండు అప్పచెప్పింది, నువ్వు అవి శుభ్రం చేయని చెప్పేసి. ఆమె అవి శుభ్రం చేసుకుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో చాలా పనులు అయితే చేసామండి ఇప్పటికే. ఇది మొత్తం క్లీన్ అయిపోయింది. ఏం తోమాలనుకుంటా, ఇదంతా క్లీన్ అయిపోయింది. అదిగో అక్కడ ఉండాల్సిన బల్ల తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఏమో నేను చూసారుగా ఇప్పటిదాకా నేను ఫ్రెష్గా శుభ్రంగా రుద్దాను అనమాట. నల్ల పెయింట్ వేసి నీట్గా నిగనిగలాడేలాగా చేశాను, షూ పాలిష్ చేసినట్టుగా. సో ఇక్కడ ఉన్న సామాన్లు మొత్తం తీసి ఇదిగో సర్దుతుంది ఇక్కడ శుభ్రంగా.
ఇదిగో మొత్తం సర్దింది, ఓపిక అయిపోయిందంట.
బాబాయ్ ఏమైనా యూజ్ అవుతాయా? ఏమైనా యూజ్ అవుతాయా?
ఆగాగు, ఇదేంకన్నా యూజ్ అవుతాయా అంట. అవి కట్టుకొని స్విమ్మింగ్కి వెళ్ళాం అనుకో మునక్కుండా ఉంటాం. అవి ఉంటాయి, ఉంచులే బావా. మనం రేపు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాక ఏమైనా ప్లాన్స్ ఏమైనా సెట్ చేసుకోవడానికి బాగుంటుంది.
నువ్వు సర్ది, నువ్వు దాచిపెట్టేది ఇవన్నీ పడేసాయి బావా.
ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం సర్దింది, ఓపిక అయిపోయింది. ఇప్పుడు చెప్ప ఏమన్నావు అన్న?
కొంచెం విడిచిపెట్టి అక్కరు.
ఇందాక ఏదో అన్నావు మొత్తం నేను చేయను అది ఇది అని డైలాగులు అన్నావు, నాకు తెలుసు. ఇదిగోండి మొత్తం ఇలా సర్దుకుంది, మళ్ళీ ఇక్కడ పళ్ళాలు పెట్టుకుంది, ఇవన్నీ ఇవన్నీ ఇదిగో ఇలా సర్దేసుకుంది. ఇంకెంతే నా ఫైనల్గా
ఫైనల్ లుక్ ఇదే బావా.
అన్నం కూడా పెట్టేసా పొయ్యి మీద.
పెట్టేసాను, ఆకలేస్తుంది.
సరే ఈ రూము ఆ రూమే కూడవలసింది.
ఆరు ఆరు ఇంక ఇవి సర్దాలి. కాకపోతే ఇదంతా క్లీన్ చేసే ఉంది కదా, గబాలను సర్దుకోవచ్చు, పెద్ద ఇదే ఉండదు నాకు.
ఇంకెంతసేపే?
ఈ చెంచాలల్లా నీళ్ళు ఉంటే దులిపేసి అలా పెట్టే, ఇవన్నీ ఆరితే తీసి దాంట్లో వేసేయడమే.
సరే సరే అయితే వెళ్ళు అందులో కూర్చోపో కొంతసేపు. ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం అయితే సర్దేశాము. సర్దేసి ఇంకా భోజనానికి అయితే కూర్చున్నాము. మా ఆవిడ ఈరోజు స్పెషల్గా బాస్మతి రైస్తో అన్నం అయితే వండింది. అందులో కోడిగుడ్డు కర్రీ ఉంది. ఆ కర్రీ ఏంటి బావా?
గుడ్డు టమాటా
ఓయమ్మ,
టమాటా కోడిగుడ్డు అనమాట. చల్లటి వాటరు, ఇంకంతే.
నుంచి వచ్చింది పెన్ను.
అదిగో లక్కీ గాడు చూడు మూత ఎలా పెట్టాడు. లక్కీ గాడు ఇప్పుడు ఒక క్లిప్ ఇసిరేస్తే అది వచ్చి మా బాబాయ్ గారి వాచా, ఎవరిదిరా వాచ్ మంచం మీద పెట్టారు అబ్బా అని.
క్లిప్ కాదు వాచ్. అయ్యో అయ్యో,
సో
అసలు నేను టీ షర్ట్ కొన్నా చెప్పలేదు బాబు.
ఈరోజు బాబాయ్ గారు మీషోలో టీ షర్ట్లు ఆర్డర్ పెట్టుకున్నాడు. వాడు ఒక క్వాలిటీ అనుకున్నాడు, వద్దు మా ఇసిరేకు,
అసలు నాకు ఒక్కసారైనా చూపించలేను. నేను చూస్తే చెప్పేదాన్ని అది పాలిస్టరా క్లాత్ ఏంటి అనేది.
అది ఇంకో క్వాలిటీ వచ్చింది. సో మన ఏ ఏంటిది ఇది, ఆహాలోనో దేంట్లోనో గమ్ గమ్ గణేష మూవీ వచ్చింది, అది పెట్టాము.
గమ్ గమ్ గణేష
సో ఇక భోజనానికి కూర్చుని భోజనం చేస్తున్నాము. ఇల్లంతా అయిపోయింది. ఈ ఒక్క రూమ్ మూడు వాళ్ళు అన్నం తినేసాక ఊడుద్దాం అని చెప్పేసి ఆగాను.
అటు పెట్టుకోమా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఆవిడ ఇంతవరకు అయితే క్లీనింగ్ చేసుకోగలిగింది. ప్రిన్స్ అమ్మ కోసం సపరేట్గా బిర్యానీ తెప్పించానండి. ఎందుకంటే ప్రిన్స్ అమ్మ మధ్యాహ్నం సాజీ బిర్యానీ తింటంటే తినాలి అని అనిపించిందంట తనకు కూడా. సాజీ ప్లేట్లో రెండు ముద్దలు తిని తర్వాత పప్ప నాకు సాయంత్రం అన్నం తినేటప్పుడు తెప్పించు పప్ప, ఇప్పుడు ఆకలి లేదని చెప్పేసి అంది. సరే నా కోసం అయితే బిర్యానీ అయితే తెప్పించాను.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఆవిడ ఇంతవరకు క్లీన్ చేసుకోగలిగింది, సర్దుకోగలిగింది, ఇంతవరకు అయినంత వరకు మ్యాక్సిమం ట్రై చేసి చేసుకుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఏమని చెప్తావు బావా?
ఏం లేదు, ఒకసారి మొత్తం సర్దాం కదా, చూపించు నువ్వే.
సరే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అరే ఏంట్రా గోలా ముద్దు పెడుతుంది అంట
నేను నేను మొత్తం ఎలాగా
అంటే అంటాను. ఏంద్రా గోల? చూడు చూడు చూడు. ఏ కొడతా
తాట తీస్తా నా కొడకరే.
దొంగ.
సో ఫ్రెండ్స్ లాస్ట్లో ఏం జరిగింది ఏంటి అనేది వీడియో తీస్తాను.
అరే చూడు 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 చూడవే మళ్ళీ అని పెట్ట.
మీకు సర్దింది అది ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. వీడియోని మటుకు దయచేసి లైక్ చేయండి, ఓకేనా? అను
లక్కీ
అమ్మా.
అయ్యా కళ్ళు మూయి.
లక్కీ కలబెట్టు.
అయ్యో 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 అయ్యో, కూటిలే కూటి కూటి.